ఎక్కడ కూడా రాష్ట్రంలో కేసీఆర్ గారు ఓడిపోయిన బాధ, మీరు రెండు వేల ఇరవై మూడులో మనం ఓడిపోయినాక కరెక్ట్గా రెండేళ్ళు అయింది ఇప్పటికి. ఎట్లా బాధపడ్డారు జనం? అరే కేసీఆర్ సారు ముఖ్యమంత్రి కాదట అనే వరకు ఎక్కడోళ్ళక్కడ బీరిపోయిన పరిస్థితి, అయ్యో అట్లెట్లయిపోయా అనే ఒక పరిస్థితి వచ్చింది. వాళ్ళ రెండేళ్ళు అయిపోయింది, చూస్తూ చూస్తుంటేనే రెండేళ్ళు అయిపోయింది. మాయ మాటలు చెప్పి, ఇష్టం వచ్చిన కథలు చెప్పి, మోచేతికి బెల్లం పెట్టి నాకుమని డైలాగులు కొట్టి, పెద్ద పెద్ద డైలాగులు కొట్టి రెండు సార్లనే ఇస్తారా రైతు బంధు, మూడు సార్లు ఇవ్వాలి మూడు పంటలకు అని మాట్లాడింది. అరే రైతులకే ఇస్తారా, జమీందారులకే ఇస్తారా, కౌలు రైతులకు ఇవ్వాలి ఇస్తాం అని మాట్లాడింది. ఆరు గ్యారంటీలు అన్నారు, నూరు రోజుల్లో అమలు చేస్తా అన్నారు. ఇట్లా మోచేతికి బెల్లం పెట్టి అన్ని రకరకాల ఆశలు చూపెట్టి ఉన్నాయి లేని చెప్పి మహిళలందరికీ కోడళ్ళకు నెలకు రెండున్నర వేలు, అత్తలకు నాలుగు వేలు అని చెప్పి ఆశ పెట్టి మొత్తానికి డబ్బల ఓట్లు వేయించుకొని షాద్ నగర్లో కూడా ఏడు వేల ఓట్లతో, ఎక్కువ తేడా కాదు, ఏడు వేల ఓట్లు అంటే ఎంత, మూడు పర్సెంట్ మూడు పర్సెంట్ ఓట్ల తేడాతోని గెలిచి అధికారంలోకి వచ్చిండ్రు. మరి అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయిపోయాయి. రెండేళ్ళు అయితే నిజంగా తెలివి ఉంటే, నిజంగా ముఖం ఉంటే మనం చేసిన దానికంటే ఎక్కువ చేయాలి. ప్రజలకు మనసు గెలుచుకోవాలనుకుంటే బ్రహ్మాండంగా మరి మేము ఇగో ఈ పని చేసినాం కాబట్టి మాకు ఓటేయండి అని అడగాల. కానీ ముఖ్యమంత్రి గారు రెండేళ్ల నుంచి ఏం చేస్తున్నాడా అంటే రెండే క్యాసెట్లు ఉంటాయని మీరు విని ఎప్పుడన్నా స్పీచ్, రెండే చెప్తాడు ముచ్చట్లు. ఒకటి కేసీఆర్ మీద తిట్ల దండకం. రెండేళ్ల కేసీఆర్ గారు ఈయన పేరన్న తీసుకున్నాడు ఎక్కడన్నా పొరపాటున, ఎక్కడన్నా మాట్లాడిండా? ఏం చెప్పిండు? ఇంకొకసారి మాట్లాడితే టీవీలో మాట్లాడితే ఏమన్నాడు? నీకు చిన్న వయసులో అవకాశం వచ్చింది, మంచిగా చేయవా బాబు, తెలంగాణను కష్టపడి తెచ్చుకున్నాం, చాలామంది పిల్లగాళ్ళు చచ్చిపోతే వచ్చింది తెలంగాణ, కాబట్టి ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, మంచిగా నడుపు, మంచిగా చూసుకో, ముఖ్యమంత్రి అంటే తండ్రి లాంటి వాడు, అందరినీ బాగా చూసుకో అని మంచి మాట చెప్పిండు తప్ప ఒక పొల్లు మాట మాట్లాడిండా కేసీఆర్ గారు? ఇవాళ ఆ కేసీఆర్ గారిని పట్టుకొని రెండేళ్ల నుంచి నోటికొచ్చిన తిట్లు, తెల్లారులేస్తే సావాలే, ఇది కావాలే, నాశనం కావాలే, బాయిల దుంకు, బండగట్టుకొని చెర్ల దుంకు, నా కాలువల దుంకు, ఇటువంటి అడ్డమైన మాటలు తప్ప ఒక్క మంచి మాట చెప్పిండు ఏమైనా? అది ఉండదు. రెండోది ఒక పచ్చి అబద్ధం. వెనకటికెవడో ముఖం బాగాలేక అద్దం బల కొట్టిండట, ముఖం మంచిగా లేదు, ఏం చేయాలి, అద్దంలో మంచిగా కనబడతలేదు, ఆయన అద్దం బల కొట్టిండట, మంచిగా అయిపోతుందా ముఖం? నీకు నడపచేత కాదు, నీకు నడపచేత కాక స్కీములు అమలు చేసే తెలివి లేక ఓ కేసీఆర్ అప్పులపాలు చేసిపోయిండు, అప్పులపాలు చేసిపోయిండని పచ్చి అబద్ధాలు. తెల్లారు లేస్తే ఒక మంత్రి ఏమో ఆరు లక్షల కోట్లు అప్పయింది అంటాడు, ఇంకొక ఆయననేమో ఏడు లక్షల కోట్లు అంటాడు, ఇంకొక ఆయననేమో ఎనిమిది లక్షల కోట్లు అప్పు అయిపోయింది అంటాడు. ఇక వాళ్ళ ఇష్టం, వాళ్ళ నోళ్ళకు మొక్కాలి, ఎవరికి ఎంత బుద్ధి పుడితే గంత అర్రాస్పాట లెక్క. అయితే ఇక సర్పంచ్ ఎలక్షన్లు కూడా అర్రాస్పాటలు ఆడాడు. ఒక అట్లా ఎవరికి ఎంత బుద్ధి పుడితే అట్లా అబద్ధాలు చెప్పుకుంటే తిరుగుడు నేర్చుకున్నారు రెండేళ్ల నుంచి. ఎందుకు ఇస్తలేవా పెన్షను రెండు వేలు, ఎందుకు నాలుగు వేలు చేయలే? ఓ కేసీఆర్ అప్పులపాలు చేసిపోయిండు. అందుకే నేను మీకు అందరికీ ఒక మాట చెప్తున్నా, జాగ్రత్త గినాలే, మనసుకి ఎక్కించుకోవాలి, పది మందికి చెప్పాలని చెప్పి నేను కోరుతున్నా. వీళ్ళు ఎన్ని అబద్ధాలు చెప్తున్నారంటే ఆరు గ్యారంటీలు ఎంత అబద్ధమో, ఆరు గ్యారంటీలు అమలు చేసినామన్నది ఎంత అబద్ధమో, రైతు రుణమాఫీ చేసినాం వంద శాతం అనేది ఎంత అబద్ధమో, ఆరు లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్లు, ఎనిమిది లక్షల కోట్ల అప్పు అంతే అబద్ధం అనే మాట నేను చెప్పుడు కాదు, పార్లమెంటు చెప్పింది. పార్లమెంటులో పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం చెప్పింది. వాళ్ళైతే మన దోస్తులు కాదు కదా బీజేపీ వాళ్ళు, వాళ్ళు చెప్తున్నారు ఇవాళ ఏమని, లెక్కలు మొత్తం తీసి తొమ్మిదిన్నర ఏళ్ళ కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పెంత అని ఒక బీజేపీ ఎంపీ ప్రశ్న అడిగితే, మెదక్ ఎంపీ ప్రశ్న అడిగితే కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పింది. ఏమని, కేసీఆర్ వచ్చినాడు, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాడు అప్పటికే రాష్ట్రం మీద ఉన్న అప్పు డెబ్బై రెండు వేల కోట్లు. అంటే మనం గద్దెనెక్కినాడు, అధికారంలోకి వచ్చినాడు, మనకు డెబ్బై రెండు వేల కోట్ల అప్పు కాంగ్రెస్ వాళ్ళు వారసత్వంగా విరాసత్తుగా మనకి ఇచ్చిర్రు. మనం దిగిపోయేనాడు మొత్తం ఎన్ని పనులు చేసినాం మనం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టినాం, బ్రహ్మాండంగా పెన్షన్లు పెంచుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకున్నాం, ఊర్లు బాగా చేసుకున్నాం, పట్టణాలు బాగా చేసుకున్నాం. ఇన్ని చేసిన తర్వాత మనం దిగిపోయే నాడు రాష్ట్రం అప్పెంత అంటే మూడున్నర లక్షల కోట్లు. అంటే డెబ్బై రెండు వేల కోట్లు కూడా అందులోకెళ్ళి తీసేస్తే, అది మనం చేసింది కాదు కాబట్టి తీసేస్తే ఎంత, రెండు లక్షల ఎనభై వేల కోట్లు మాత్రమే. ఇది నేను మీరు చెప్పుడు కాదు, రేవంత్ రెడ్డి మనం ఒరుకున్నాడు కాదు, ఇది డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ లెక్కలు తీసుకొని రెండు లక్షల ఎనభై వేల కోట్ల అప్పు మాత్రమే అని వాళ్ళు స్వయంగా చెప్తా ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నా మీకు అందరికీ అంటే, ఇవాళ ముఖం బాగలేక అద్దం బలగొట్టుకున్నట్టు నీకు నడపచాతగాక నీకు కమిషన్ల మీద యావ ఎక్కువయ్యి కమిషన్లు వచ్చే పనులు మాత్రమే చేసుకుంటా రెండేళ్ల నుంచి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీలు అమలు చేస్తలేడు. ఎందుకు చేస్తలేడు? ఎందుకంటే ఇప్పుడు రైతు బంధు పదివేల నుంచి పదిహేను వేలు చేస్తా అన్నాడు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీరు అడగకుండానే, ఓట్ల కోసం చెప్పకుండానే, మేనిఫెస్టోలో పెట్టకుండానే, గ్యారంటీలని డ్రామా చేయకుండానే, డిక్లరేషన్లని మోసం చేయకుండానే కేసీఆర్ గారు రైతు బంధు అనే పథకం పెట్టిండు, రుణమాఫీ చేసిండు. చేసినాక వెంటనే కొన్ని పైసలు మిగులుతాయి ఇక వచ్చేసరికి అనుకుంటే రైతు బంధు అని చెప్పి భారతదేశంలోనే మొదటిసారి అనౌన్స్మెంట్ చేసిండు. చేసినాక కేసీఆర్ నాటు వాడే టైంకు, మడిలో నాట్లేసే టైంకు టింగు టింగుమని బ్రహ్మాండంగా రైతు బంధు రైతుల ఖాతాలలో పడుతుండే. ఒకటి కాదు, రెండు కాదు, పదకొండు సీజన్లు, పదకొండు పంటలకు కేసీఆర్ ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో కేసీఆర్ రైతు బంధు వేసిండు. డెబ్బై మూడు వేల కోట్లు అప్పు చేసిండు, రెండు లక్షల ఎనభై వేల కోట్లు. కానీ రైతులకు ఎంత ఇచ్చిండు రైతు బంధుకు? డెబ్బై మూడు వేల కోట్లు. రెండు సార్లు రుణమాఫీ చేసిండు కేసీఆర్, రెండు సార్లు. మొదటిసారి లక్ష, రెండోసారి లక్ష చేస్తే ఇరవై ఏడు వేల కోట్లు రెండు సార్లు కలిపి రుణమాఫీ అయింది. అంటే ఈ రెండు కలిపితేనే రైతులకు లక్ష కోట్లు ఇచ్చిండు. పదేళ్ళు ఉచిత కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఇచ్చిండు రైతులకు కేసీఆర్. ఉచిత కరెంటు ఇరవై నాలుగు గంటలు దేశంలో ఎక్కడ లేదు. ఒక్క ఉచిత కరెంటుకే యాభై వేల కోట్లు, పదేళ్ళకి కలిపితే సంవత్సరానికి ఐదు వేల కోట్లు యావరేజ్ చేసుకుంటే యాభై వేల కోట్లు. అట్లాగే ప్రాజెక్టులు కడతందుకు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కడుతందుకు తొంభై శాతం పూర్తి చేసినాం మనం. పది శాతం కాలువలు తవ్వే పని మాత్రం మిగిలి ఉన్నది. పంపులు పెట్టినాం, రిజర్వాయర్లు కట్టినాం, ఆ నీళ్లు తెచ్చుకుంటందుకు కాలువలు కావాలి. అంటే ఏనుగు వెళ్ళింది తోక చిక్కింది అన్నట్టు మొత్తం తొంభై శాతం పని అయిపోయింది. దానికి దగ్గర దగ్గర ముప్పై వేల కోట్లు మన ప్రభుత్వమే ఖర్చు పెట్టింది. అంటే ఈ తీరుగా కాళేశ్వరానికి లక్ష కోట్లు, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి ముప్పై వేల కోట్లు. అంటే ప్రభుత్వ ఆదాయము సంవత్సరం వచ్చే బడ్జెట్ను పెంచుకుంటా, సంపద పెంచుకుంటా, పేదవాళ్ళకి ఇచ్చుకుంటా, ఇంకొన్ని పైసలు బాకీ తెచ్చి వాటితోని గిన్ని పనులు చేసిండు కేసీఆర్.